హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. Welcome back to RJ Healthy World. ఈరోజు నా వెయిట్ లాస్ జర్నీలో డే 11 అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఇదిగోండి, మార్నింగే ఒక డీటాక్స్ జ్యూస్ అయితే చేసేసుకుంటాను ఇక్కడ. సో ఇది వచ్చేసి యాష్ గార్డ్ జ్యూస్, బూడిద గుమ్మడికాయతో, తెల్ల బూడిద గుమ్మడికాయతో జ్యూస్ చేసుకుంటాను అనమాట. మీకు అందరికీ ఆల్మోస్ట్ ఇది తెలిసే ఉంటుంది, యాష్ గార్డ్ జ్యూస్ చాలా మంచిదని వినింటారు, చూసింటారు. కానీ మీలో ఎంతమంది నిజంగా ట్రై చేశారు ఈ జ్యూస్ని కామెంట్ చేయండి. ఇది చాలా అంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. ఇక్కడైతే నేను ఒక హాఫ్ కేజీ యాష్ గార్డ్ తీసుకున్నాను. దీన్ని చిన్నగా ముక్కలుగా కట్ చేసి పైన తొక్కంతా తీసేసి లోపల గింజలన్నీ తీసేసి చిన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని ఒక గ్లాస్ వాటర్ వేసి దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకొని తర్వాత దీన్ని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. సో వితౌట్ ఫిల్టర్ తాగేకి అంత ఇదిగా ఉండదు ఇది. సో ఖచ్చితంగా మీరు ఫస్ట్ టైం తాగే వాళ్ళు ఉంటే కనుక దీన్ని ఫిల్టర్ చేసుకొని తాగండి. చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి దీనికి. వెయిట్ లాస్కి మాత్రమే అవుతుందని నేను చెప్పను దీన్ని. వెయిట్ లాస్తో పాటు మనకున్నటువంటి ఆరోగ్య సమస్యలన్నీ తగ్గుతాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ తగ్గుతుంది, ఎవరికైనా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంటే, హెయిర్ ఫాల్ అవుతుంటే దాన్ని కంట్రోల్ చేస్తుంది. స్కిన్కి అసలు దీంట్లో వాటర్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. సో మన స్కిన్కి చాలా మంచిది. తర్వాత వచ్చేసి వెయిట్ లాస్ కూడా దీంట్లో చాలా తక్కువ క్యాలరీస్ ఉంటాయండి. సో ఫాస్ట్గా వెయిట్ లాస్ అయ్యి కూడా ఈ జ్యూస్ అనేది బాగా హెల్ప్ చేస్తుంది, మన బాడీని మొత్తం డీటాక్సిఫై చేస్తుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇంతవరకు మీరు ట్రై చేయలేదంటే గిన సో వెంటనే ట్రై చేయండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీంట్లోకి అయితే నేను కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను టేస్ట్ కోసము. తర్వాత చియా సీడ్స్ కూడా ఒక 5 మినిట్స్ ముందే నానబెట్టుకొని వేసుకున్నాను అనమాట. సో ఇదైతే నా మార్నింగ్ డీటాక్స్ జ్యూస్. ఈ జ్యూస్ వచ్చేసి నేను 9 o'clock తీసుకున్నాను. తర్వాత ఇంకా ఈ జ్యూస్ మనకి సరిపోదండి. మార్నింగ్ ఒక గ్లాస్ తాగామంటే సో ఇప్పుడు మనకి లంచ్ వరకు ఉండలేమన్నమాట, ఆకలి వేసేస్తుంది త్వరగా. సో ఇది లిక్విడ్ కాబట్టి వాటర్గా ఉంటుంది కాబట్టి మనకి త్వరగా ఆకలేస్తుంది. మిడ్ మార్నింగ్ స్నాక్స్ ఏమైనా తీసుకోవాలా, లేకపోతే మీకు ఈ జ్యూస్ తాగిన ఒక 1 అవర్ తర్వాత కావాలంటే మీరు ఏదైనా బ్రేక్ఫాస్ట్, లైట్గా ఉండే బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోవచ్చు వెయిట్ లాస్ డైట్ చేసే వాళ్ళైతే. ఇంకా నేనైతే వాటర్ మెలన్ కట్ చేసుకున్నాను అనమాట. మా పిల్లలు అయితే ఇంట్లో ఉన్నారు కదా, ఇప్పుడు సమ్మర్ కాబట్టి మా పిల్లలు మాట అంటే పెరగన్నం అంటారు, లేదా జ్యూసెస్ అంటారు, లేదా వాటర్ మెలన్ అంటారు. సో వాటర్ కంటెంట్ ఉండేవే అడుగుతారనమాట పిల్లలు ఎక్కువ. ఇంకా సరే పిల్లలకు కూడా అవుతుంది కదా అనేసి అందరికీ కలిపి నేను వాటర్ మెలన్ని కట్ చేసి ఇదైతే నేను 10:45 తీసుకున్నానండి. సో మిడ్ మార్నింగ్ స్నాక్స్ లాగా అయితే తీసుకున్నాను. ఇంకా ఈరోజు సండే కదా, నాకు ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏం చేసుకోలేదనమాట. సో మా పిల్లలకైతే ఇంకా ఓట్స్ చేసింటి, పొద్దున్నే మిల్క్ వేసి చేసింటి. నేను మిల్క్ తీసుకోను కాబట్టి నేను తినలేదు కాబట్టి నేను ఓన్లీ వాటర్ మెలన్ తీసుకున్నాను మిడ్ మార్నింగ్ స్నాక్స్ లాగా. వీకెండ్ సండే అంటే ఇంకా లేడీస్కి ఏదో ఒక పనులు ఉంటాయి, కడుక్కోవడము, ఇది సర్దుకోవడం, ఇదే సరిపోతూ ఉంటుంది అనమాట రోజంతా కూడాను. నేను కూడా ఇంకా పొద్దున్న నుంచి బిజీ బిజీగా ఉన్నాను, ఇంట్లో పనులు చేసుకుంటా, క్లీనింగ్, బట్టలు ఉతుక్కోవడం, ఇదే సరిపోయింది. ఇంకా పొద్దున్నే మా ఇంటి దగ్గరికేను కొత్తిమీర, కురాకు అన్నీ ఫ్రెష్గా వచ్చింది. సండే కదా, అందరూ నాన్ వెజ్ చేస్తారని పొద్దున్నే తెస్తారు. అయితే ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ ఏం చేయలేదు, ఇంకా కొత్తిమీర అవన్నీ అయిపోయి ఉంటే తీసుకోండి అనమాట. ఇంకా వాటిని అయితే క్లీన్ చేసి పెడతా ఉన్నాను. తీసుకొని వెంటనే క్లీన్ చేసి పెట్టేసుకోవాలా, లేదంటే ఇది కాసేపటికే ఫ్రెష్నెస్ అంతా వెళ్ళిపోయి ఈ వేడికి ఈ కొత్తిమీర అంతా వాడిపోతుంది. అందుకే ఇంకా క్లీన్ చేసేసుకుంటా ఉన్నాను. ఈ కంటైనర్స్ చూసినారా, రిఫ్రిజిరేటర్లో పెట్టుకునేకి ప్లాస్టిక్ అనమాట. ఇవి చాలా బాగున్నాయి మనకి స్టోర్ చేసుకునేకి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు, క్యారెట్ ఇవన్నీ స్టోర్ చేసుకోవచ్చు అనమాట. నేను ఫ్లిప్కార్ట్లో తీసుకోండి, మీకు ఎవరికైనా కావాలంటే లింక్ షేర్ చేస్తాను చూడండి. ఇంకా ఇక్కడైతే లంచ్ ప్రిపేర్ చేసుకుంటాను. పాలకూర తీసుకోండి కదా, అది కొంచెం ఎక్కువగా ఉన్నిందనమాట. సో అందుకే ఇంకా అప్పటికప్పుడు ఇంకా పాలకూరతో ఏదైనా రైస్ లాగా కిచిడి లాగా చేసేద్దాం అనేసి కొంచెం సగం స్పీనచ్ తీసుకోండి కట్లో. స్పీనచ్, అల్లము, వెల్లుల్లి వేసి నేను మెత్తగా గ్రైండ్ చేసుకోండి, కొద్దిగా వాటర్ వేసేసి గ్రైండ్ చేసుకొని ఇంక ఇక్కడైతే ఇంకొక ప్యాన్లో కొంచెం నెయ్యి ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్, ఆవాలు, చెక్క, లవంగము, ఇంకా సోంపు, ఒక ఆనియన్, కరివేపాకు చిన్నగా కట్ చేసేసి పోపు అయితే వేయించుకొని తర్వాత ఒక టమాటో కూడా ఇక్కడ వేస్తాను. ఒక టమాటో వేసి బాగా ఫ్రై చేసుకుంటాను. స్పినచ్ అయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. పాలకూర మంచి ఐరన్, కాల్షియం ఇవన్నీ ఉంటాయి. కానీ చాలామంది అవాయిడ్ చేస్తారు, స్టోన్స్ వస్తాయి తింటే అని. కానీ దీన్ని బాగా వాష్ చేయాలండి. ఒక 4-5 టైమ్స్ ఎక్కువ నీళ్ళు వేసేసి పెద్ద బకెట్లోకి, అప్పుడు మనం బాగా వాష్ చేసుకొని యూజ్ చేయాలన్నమాట. సో ఈ టమాటో కొంచెము వేగినాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా పాలకూర, అదైతే ఆ పేస్ట్ వేసేసుకొని ఇక్కడైతే నేను ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు కూడా నానబెట్టుకోండి ఈక్వల్ క్వాంటిటీలో తీసుకొని. సో ఆ నానబెట్టుకోండి రైస్, పెసరపప్పును కూడా ఇందులోకి వేసేసుకొని, సో ఇప్పుడైతే మనకి నేను ఒక చిన్న చిన్న కప్లో తీసుకున్నాను. ఒక కప్పు రైసు, ఒక కప్పు పెసరపప్పు కదా. సో నేను దానికి డబుల్ క్వాంటిటీగా నేను 2 గ్లాసులు అయితే వాటర్ వేస్తాను అనమాట. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, 2 గ్లాసులు వాటర్ వేయాలన్నమాట. సో అట్లా క్వాంటిటీ తీసుకోవాలా. సో వాటర్ వేసేసి ఇంకా ఇక్కడైతే నేను కారం పొడి వేస్తాను. కారం పొడి కొంచెం అంటే కొంచెం గరం మసాలా టేస్ట్ కోసం అయితే, ఇంకా టేస్ట్ కోసం మీకు ఎంత సాల్ట్ కావాలో అంత సాల్ట్ వేసుకోవచ్చు. కావాలంటే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు అండి. మనం గ్రైండ్ చేస్తాం కదా పాలకూర, అప్పుడే మనము ఒక మీకు ఎంత టేస్ట్ కావాలో కారము అన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసి నూరుకోవచ్చు అనమాట, మిక్సీ పట్టుకోవచ్చు. నేనైతే ఇంకా పిల్లలు పచ్చిమిరపకాయలు వేస్తే కారం ఎక్కువ ఉంటుంది కదా అనేసి నేను పచ్చిమిరపకాయలు వేయలేదు. చివర్లో నేను కొద్దిగానే వేసాను అనమాట కారము.
ఇదిగోండి, దాన్ని కొంతసేపు ఒక 20 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్ పెట్టేసామంటే ఇలా కిచిడి రెడీ అయిపోతుంది అనమాట. ఇది కొంచెము మెత్తగా ఉంటేనే చాలా టేస్ట్గా ఉంటుందండి. వాటర్ వాటర్గా ఉండాల, లైక్ మనం పొంగల్ చేస్తాం కదా అదే తర ఉండాలన్నమాట. అప్పుడు టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, ఇంకా నా లంచ్లోకి అయితే స్పీనచ్ రైస్ అయితే రెడీ, స్పీనచ్ కిచిడి అయితే రెడీ అయిపోయింది. సో నాకైతే బాగా ఆకలి మీద ఉన్నానండి. ఈరోజు కొంచెం ఎక్కువే పెట్టుకున్నాను. సో నా క్వాంటిటీ చూడొద్దు, ఈరోజు కొంచెం ఎక్కువే పెట్టుకున్నాను. ఇక్కడైతే ఇంకా కుకుంబరు తర్వాత క్యారెట్ అయితే సర్వ్ చేసుకున్నాను అనమాట. ఫైబర్ కావాలి కదా మనకి, సో అందుకే ఇంకా నా లంచ్ అయితే <clears throat> ఇలాగా ఎంజాయ్ చేసేసాను. నా లంచ్ తినేపాటికి 2:30 అయిపోయింది. ఇంకా 2:30 తర్వాత ఒక 4:30కి నేను ఒక గ్లాస్ మజ్జిగ కూడా తీసుకున్నానండి. మజ్జిగలోకి కొంచెం సాల్ట్, పెప్పర్ పొడి వేసి బటర్ మిల్క్లోకి తీసుకున్నాను. అదైతే నేను షూట్ చేయలేదు వీడియో అయితేను. ఇంకా ఇది వచ్చేసి డైరెక్ట్ డిన్నర్ ప్రిపేర్ చేసుకుంటాను. సో డిన్నర్ కోసం చేసుకునేకైతే ఇక్కడ నేను ఒక బౌల్లోకి 3 టేబుల్ స్పూన్ల రాగి పౌడరు వేసి వాటర్ వేసి ఉండలు లేకుండా కలుపుకున్నాను అనమాట. ఇంకొక బౌల్లోకి అయితే నేను ఒక 3 టేబుల్ స్పూన్ల ఓట్స్ కూడాను ఒక 5 మినిట్స్ ముందే నానబెట్టుకున్నాను. ఇంకా ఈడైతే ఇంకా చిన్న పోట్ల కడువులోకి అయితేను ఒక గ్లాసు వాటర్ వేసేసి మనం కలుపుకుంటే రాగి పౌడర్ వేసేసి మనం చిన్నగా లో ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని కలుపుతా మనం ఉడికించుకోవాలన్నమాట. అది కొంచెం అట్లా కాగిన తర్వాత మనం నానబెట్టుకుంటే ఓట్స్ వేసేసి వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట. సో ఇట్లా కలుపుతూ ఉంటే అది ఉండలు కట్టదు, లేదంటే మనం కొంచెం వదిలేసినామంటే అది ఉండలు కట్టేస్తుంది. సో ఇట్లా కలుపుతూ ఉండాలన్నమాట. ఇట్లా కలుపుతూ ఉంటే ఒక 5 to 6 minutes అట్లా కలిపేసేసరికి అది బాగా ఇట్లా పొంగులాగా వచ్చి కాసేపటికి అది థిక్గా మారుతుందన్నమాట. సో మన అది కొంచెం థిక్నెస్ వచ్చిన తర్వాత ఇంకా దీన్ని చల్లార్చేసేయడమే. దీంట్లోకి అయితే నేను కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి, టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి. కావాలంటే దీంట్లోకి మజ్జిగ కూడా వేసుకోవచ్చు. సో మజ్జిగ వేసుకొని ఆనియన్స్ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. అయితే నేను ఇంకా ఇది కూడా చాలా బాగుంటుందండి, ఓట్స్ వేసింటాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇంకా నేనైతే ఒక పెద్ద గ్లాస్కి అయితే సర్వ్ చేసేసుకుంటాను అనమాట. సో ఇది మనకి 1 to 2 glass తాగొచ్చండి హ్యాపీగా. సో లిక్విడ్ ఫామ్లో ఉంటుంది కాబట్టి సో మనకి త్వరగా డైజెస్ట్ అయిపోతుంది అనమాట. సో ఎప్పుడే కానీ డిన్నరు మనం కొంచెం త్వరగా డైజెషన్ అయిపోయేలాగా చూసుకుంటే వెయిట్ లాస్ డైట్లో బాగా హెల్ప్ అవుతుంది. ఇది నా డిన్నర్ అండి. సో నేను 7కి అంతా డిన్నర్ ఫినిష్ చేశాను. ఈరోజు అయితే నేను ఎక్సర్సైజ్ చేయలేదన్నమాట, ఎందుకంటే ఈరోజు నాకు పీరియడ్ టైంలో డే 2, అందువల్ల నేను ఈరోజు ఎక్సర్సైజ్ అయితే చేయలేదు, కాసేపు వాకింగ్ చేశాను. హాయ్ ఫ్రెండ్స్, నా డిన్నర్ అయితే ఇట్లా ఫినిష్ చేసేసారనమాట. సో మీ డిన్నర్లోకి ఏం రెసిపీస్ చేసుకున్నారు, ఎలాంటి రెసిపీ చేశారో ఈరోజు కామెంట్ చేయండి. మీకు ఇష్టమైతే గిన ఈ రోజు అయితే నేను మార్నింగ్ వెయిట్ చెక్ చేసుకోలేదు కావాలని. నేను ఎవ్రీ 2 days once మీకు వెయిట్ చెక్ చేసుకొని మీకు అప్డేట్ చేస్తా ఉంటాను కదా. ఈరోజు వెయిట్ చెక్ చేసుకోలేదన్నమాట. ఎందుకు చెక్ చేసుకోలేదంటే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు మనము వెయిట్ చెక్ చేసుకోకూడదు. మనం చూసుకున్నా కానీ మనకి ఎగ్జాక్ట్గా కరెక్ట్ వెయిట్ అయితే చూపించలేదు. సో అందుకే నేను ఈరోజు వెయిట్ అయితే చెక్ చేసుకోలేదు. కావాలంటే మీకు నేను రేపు వెయిట్ చెక్ చేసుకొని మీకు అప్డేట్ చేస్తాను రేపు వీడియోలో ఎంత వెయిట్ ఉన్నాను ప్రెసెంట్ అనేసి అయితే. ఇంకా అట్లే ఇంకా నేను ఈరోజు ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మీతో షేర్ చేయాలనేసి అనుకుంటాను. మేబీ ఇది అందరికీ తెలిసే ఉంటుంది, సో తెలియని వాళ్ళు కూడా ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అయితే నేను షేర్ చేస్తాను అనమాట, తెలియని వాళ్ళ కోసం అయితే. సో మనం అందరము వెయిట్ లాస్ డైట్ అయితే చేస్తా ఉంటాం కదా. సో వెయిట్ లాస్ డైట్ చేసినప్పుడు ఒక్కొక్కరికి ఫాస్ట్గా వెయిట్ లాస్ అవుతుంది, ఇంకొంతమందికి ఏంటంటే చాలా స్లోగా వెయిట్ లాస్ అవుతుంది అనమాట. సో దానికి రీజన్ ఏంటంటే, so person to person BMI range అనేది డిఫరెంట్గా ఉంటుంది. సో బిఎంఐ అంటే ఏంటంటే బాడీ మాస్ ఇండెక్స్ అని పిలుస్తాం అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. ఈ బాడీ మాస్ ఇండెక్స్ ద్వారా మనము మన హైట్కి మన వెయిట్ ఎంత ఉండాలి అనేది చూపిస్తుంది అనమాట. సో మనం ఇది చెక్ చేసుకున్నప్పుడు మన హైట్, సో మనం కరెక్ట్గా మన హైట్కి తగ్గట్టుగా వెయిట్ కరెక్ట్ వెయిట్లో ఉన్నామా, అండర్ వెయిట్లో ఉన్నామా, ఓవర్ వెయిట్లో ఉన్నామా, లేదా ఒబేసిటీలో ఉన్నామా అనేసి కరెక్ట్గా రేంజ్ అనేది చూపిస్తుంది అనమాట. సో అందువల్ల సో ఒక్కొక్కరికి సో హై బిఎంఐ ఉండే వాళ్ళకి వెయిట్ లాస్ అనేది చాలా తక్కువ అవుతుంది. సో బిఎంఐ కొంచెం తక్కువ ఉండే వాళ్ళకైతే వెయిట్ లాస్ అనేది ఫాస్ట్గా అవుతుంది అనమాట. సో దీన్ని ఎట్లా బిఎంఐని తెలుసుకునేది అంటే మనం గూగుల్లోకి వెళ్ళేసి బిఎంఐ క్యాలిక్యులేటర్ అని కొట్టామంటే, సో నేను ఇక్కడ పక్కన చూపిస్తాను చూడండి. సో బిఎంఐ క్యాలిక్యులేటర్ అని కొట్టామంటే మనకి ఓపెన్ అవుతుంది. సో అక్కడైతే మన ఏజ్, మన జెండరు, మన హైట్ మనకి సెంటీమీటర్సా ఫీట్లోనా అని సెలెక్ట్ చేసుకోవాలి మనము. సో సెంటీమీటర్స్ అయితే సెంటీమీటర్, ఇదైతే నా హైట్ నేను సెంటీమీటర్లో చూపిస్తాను మీకు. సో మనం అక్కడ ఎంటర్ చేసామంటే మేలా ఫీమేలా, సో ఎంటర్ చేసామంటే మనకి రిజల్ట్స్ చూపిస్తుంది అనమాట. సో మన హైట్కి మన వెయిట్ మనం పర్ఫెక్ట్గా ఉన్నామా లేదంటే అండర్ వెయిట్లో ఉన్నామా ఓవర్ వెయిట్లో ఉన్నామా అనేది చూపిస్తుంది. నేను చెక్ చేసుకున్నప్పుడైతే నేను డైట్ స్టార్ట్ చేసే ముందు ఇది చెక్ చేసుకునింది అనమాట. సో అప్పుడు నా హైట్కి వెయిట్కి నేను ఓవర్ వెయిట్లో ఉన్నాను అనేసి చూపించింది. బిఎంఐ రేంజ్ కూడా కొంచెం ఎక్కువగా ఉందనేసి చూపించింది అనమాట. సో అక్కడ క్లియర్గా చూపించేస్తుంది మనకి. సో మనం ఎంత ఉండాలి, మన యొక్క హైట్ వెయిట్కి ఎంత ఉండాలి, ప్రెసెంట్ ఎంత ఉన్నాము, ఒకవేళ ఓవర్ వెయిట్ ఉంటే సో మనకి ఎంత తగ్గాలి అని కూడా మనకి క్లియర్గా చూపించేస్తుందండి. సో రెడ్ మార్క్లో చూపించేస్తుంది అనమాట. కావాలంటే చూసుకోండి. సో దాన్ని బట్టి మనము ఎంత తగ్గాలి అనేసి అయితే మనం ఫిక్స్ అయిపోవచ్చు అనమాట. సో I hope ఇది మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది అనేసి అనుకుంటాను. చాలా మంది కామెంట్ చేశారు, సో అక్క మేము ఇంత హైట్ ఉన్నాము, ఇంత వెయిట్ ఉన్నాము, నేను ఎంత వెయిట్ ఉండాలక్క ప్లీజ్ కామెంట్ చేయండి అని చాలా మంది కామెంట్ చేశారనమాట. సో అందువల్ల మీకోసమే నేను ఇది క్లియర్గా చెప్దామనేసి ఈ వీడియోలో షేర్ చేస్తా ఉన్నాను. సో ఎవరికైతే తెలియదో వాళ్ళందరూ ఒకసారి బిఎంఐ ఓపెన్ చేసుకొని మీ హైట్, వెయిట్, మీ జెండరు, మీ ఏజ్ వేసి చూసారంటే సో మీకు ఎగ్జాక్ట్గా ఎంత వెయిట్ ఉండాలి, మీరు ఇప్పుడు ప్రెసెంట్ ఓవర్ వెయిట్లో ఉన్నారా, ఏ దాంట్లో ఉన్నారని క్లియర్గా చూపిస్తుంది. ఎంత వెయిట్ లాస్ కావాలని కూడా క్లియర్గా చూపిస్తుంది. సో ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే. I hope మీకు కొంచెమైనా హెల్ప్ఫుల్గా ఉంది వ్లాగ్ అనేసి అనుకుంటాను. So thank you so much. మన వీడియోస్ మీకు లైక్ అవుతుంటే చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ అసలు లైక్ చేయట్లేదు అనమాట. మీరు లైక్ చేయడం వల్ల మన వీడియో యూట్యూబ్ అనేది సో ఇంకొక ఇద్దరికి రికమెండ్ చేస్తుంది అనమాట వీడియో. సో ఇంకొక ఇద్దరు చూడడానికి హెల్ప్ అవుతుంది కాబట్టి చిన్న లైక్ చేయండి. సో మన వీడియోస్ మీకు హెల్ప్ఫుల్గా ఉన్నాయి అంటే కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. So రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.